టండ్రా వృక్షం. మరి ఈ ఉత్తర ధ్రువ ప్రాంతం గురించి చెప్పినప్పుడు కాలాలు, దీంట్లో రెండు కాలాలు ఉంటాయి. ఒకటి శీతాకాలము, రెండు వేసవి కాలం. శీతాకాలము, వేసవి కాలం. కాబట్టి ధ్రువ ప్రాంతంలో వచ్చేటప్పటికి రెండు రకాల ఋతువులు ఉంటాయండి. ఒకటి శీతాకాలము, రెండు వేసవి కాలం. మనకి దక్షిణ ధ్రువ ప్రాంతం గురించి అవసరం లేదు కాబట్టి తీసేసాము. ఉత్తర ధ్రువ ప్రాంతం గురించి నేర్చుకుంటున్నాము. కాలాల్లో మొదటి కాలం ఏంటండి? శీతాకాలం. ధ్రువ ప్రాంతంలో నవంబర్, డిసెంబర్, జనవరి ఈ మూడు మాసాల యందు సూర్యుడు సూర్యోదయం అనేది ఉండదండి. సూర్యోదయము ఉండదు. ఆ కాలాన్ని ఏ కాలం అని పిలుస్తామండి ధ్రువ ప్రాంతంలో? శీతాకాలం అని పిలుస్తాం. ఓకేనా? కాబట్టి నవంబర్, డిసెంబర్, జనవరి మాసాల యందు ధ్రువ ప్రాంతంలో సూర్యుడు ఉదయించడు, ఉంటాడు కానీ పొగమంచు కనిపించడు. కానీ సూర్యోదయం ఉండదు కాబట్టి ధ్రువ ప్రాంతంలో ఆ ఋతువుని ఏమంటామండి? శీతాకాలం. ఈ శీతాకాలంలో ధ్రువ ప్రాంతంలోని నదులు, చెరువులు, సరస్సులు, కాలువలు, కాలువలో ఉన్న నీరంతా గడ్డకట్టుకుంటుంది, గడ్డకడుతుంది. ఏ కాలంలో? శీతాకాలం. కాబట్టి ధ్రువ ప్రాంతంలో నవంబర్, డిసెంబర్, జనవరి మాసములందు సూర్యోదయం అనేది ఉండదు. ఆ సమయంలో ఆ ధ్రువ ప్రాంతంలో ఉన్నటువంటి నదులు, చెరువులు, సరస్సులు, కాలువలో ఉన్న నీరు గడ్డ కడుతుంది. అలాగే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి జంతువులు, మానవులు ఈ ప్రాంతాన్ని విడిచి వెళ్ళిపోవటం జరుగుతుంది. కారణము, నీరంతా గడ్డకట్టినప్పుడు జంతువులకు ఆహారం లభించదు. మానవుని యొక్క జీవన విధాన సరళి కొనసాగడం కూడా కష్టం అవుతుంది. అందుకని ఈ శీతాకాలంలో ధ్రువ ప్రాంతంలోని ప్రజలు, జంతువులు ఈ ప్రాంతాన్ని విడిచి వెళ్ళిపోవటం జరుగుతుంది. ఆ తర్వాత ఈ ప్రాంతంలో మొక్కలన్నీ మంచుచే కప్పివేయబడతాయి. ఈ ప్రాంతంలోని మొక్కలన్నీ దేంతో కప్పివేయబడతాయండి? మంచుచే కప్పివేయబడతాయి. తద్వారా పక్షులు కూడా ఈ ప్రాంతాన్ని విడిచి వెళ్ళిపోతాయి. పక్షులు కూడా ఈ ప్రాంతం, ఎందుకంటే ఆహారం మొక్క నుంచే పక్షులు లభించేది కాబట్టి పక్షులు కూడా వెళ్ళిపోతాయి. మానవులు వెళ్ళిపోయారు, జంతువులు వెళ్ళిపోయినాయి, పక్షులు వెళ్ళిపోయినాయి. అప్పుడు ఈ ప్రాంతం ఏ విధంగా ఉంటుంది శీతాకాలంలో? నిర్మానుషముగా నిర్మానుషముగా నిర్జీవముగా ఉంటుంది.
నిర్మానుషంగా నిర్జీవంగా ఉంటుంది. ఇది ధ్రువ ప్రాంతంలో శీతాకాలంలోని పరిస్థితి. ఎప్పుడు సూర్యోదయం ఉండదండి? నవంబర్, డిసెంబర్, జనవరి. అప్పుడు ఎవరు ఉదయించరు.
సూర్యుడు.
అప్పుడు ఆ సమయంలో ఇక్కడ ఉన్నటువంటి ఇవన్నీ కూడా నీరు ఏమవుతుంది?
గడ్డగడ్డ.
అలాగే ఈ ప్రాంతంలోని ఎవరెవరు జంతువులు, మానవులు ఈ ప్రాంతాన్ని విడిచి వెళ్ళిపోతాయి.
జంతువులు
మొక్కలు వేడిచే కప్పివేయబడతాయి.
మంచు
తద్వారా వాటికి లభించే ఆహారం లభించదు కాబట్టి పక్షులు కూడా ఈ ప్రాంతాన్ని విడిచి వెళ్ళిపోవడం జరుగుతుంది.
వెళ్ళిపోతుంది.
తద్వారా ఈ ప్రాంతం ఎలా ఉంటుంది? నిర్మానుషంగా, నిర్జీవంగా ఉంటుంది. ఏ కాలంలో?
శీతాకాలం.
రెండో ఋతువు ఏం చెప్పుకున్నామండి?
వేసవి.
వేసవి కాలం. కాబట్టి కాలాలలో రెండు కాలాల్లో శీతాకాలం అయిపోయిందండి. రెండవది వేసవి కాలం. రెండవది వేసవి కాలం. ఓకేనా? ఈ వేసవి కాలము వచ్చేటప్పటికండి ఫిబ్రవరి మార్చి మాసంలో సూర్యుడు ఉదయించటం ప్రారంభమవుతుంది. సూర్యుడు ఉదయం సూర్యోదయం అనేది ప్రారంభమవుతుంది. ఏ మాసంలో?
ఫిబ్రవరి.
ఫిబ్రవరి, మార్చి. దాన్నే ధ్రువ ప్రాంతంలో ఏ కాలం అంటామండి?
వేసవి.
వేసవి కాలం. కాబట్టి వేసవి కాలంలో ఫిబ్రవరి మార్చి అనేది ధ్రువ ప్రాంతంలో ఏమవుతుంది? వేసవి కాలం. ఇక్కడ ప్రారంభంలో సూర్యుడు గంటన్నర సూర్యోదయం ఉంటుందండి. తర్వాత సూర్యుడు కనిపించకుండా ఉంటుంది. మొత్తం ఇరవై నాలుగు గంటల్లో మొదట ఎన్ని గంటలు కనిపిస్తాడండి? గంటన్నర కనిపిస్తాడు. మిగతా ఇరవై రెండున్నర గంటలు సూర్యుడు కనిపించడు. తర్వాత కొన్ని రోజులు రెండు గంటలు కనిపించి సూర్యాస్తమయం అవుతుంది. కొన్ని రోజులు ఆరు గంటలు, కొన్ని రోజుల తర్వాత ఎనిమిది గంటలు, ఇలా కొంత కొంత గ్యాప్తో రెండు గంటలు కనిపించడం సూర్యాస్తమయం, ఆరు గంటలు సూర్యోదయం ఉంటాం, తర్వాత ఎనిమిది గంటలు సూర్యోదయం ఉంటాం, ఆ తర్వాత పదహారు గంటలు సూర్యోదయం ఉండటము, ఆ తర్వాత సూర్యుడు కనిపించడం. అలా కొన్ని రోజుల తర్వాత సంపూర్ణముగా ఇరవై నాలుగు గంటలు సూర్యుడు అస్తమించకుండా సూర్యోదయం అనేది సూర్యోదయం కనిపిస్తూ ఉంటుంది. మొదట ఎన్ని గంటలండి? గంటన్నర కనిపించాడు, తర్వాత కనిపించలేదు. తర్వాత రెండు గంటలు కనిపించారు, తర్వాత కనిపించలేదు. ఆరు గంటలు కనిపించి మిగతా సమయం కనిపించలేదు. ఎనిమిది గంటలు సూర్యుడు కనిపించి తర్వాత కనిపించలేదు. పదహారు గంటలు సూర్యోదయం కనిపించి తర్వాత కనిపించలేదు. తర్వాత సంపూర్ణంగా ఇరవై నాలుగు గంటలు సూర్యోదయం జరుగుతుంది. మరి ఇరవై నాలుగు గంటలు ఎన్ని మాసాలు ఉంటుంది సూర్యోదయం అనేది సూర్యుడు అస్తమించకుండా?
మే, జూన్, జూలై ఈ మూడు మాసాల యందు సూర్యుడు అస్తమించకుండా సూర్యోదయం అనేది జరుగుతూ ఉంటుంది. ఏ ప్రాంతంలో? ధ్రువ ప్రాంతాల్లో. మరి ఆ సమయంలో సూర్యుడు నడినెత్తిన ఉండడు, నడినెత్తిన ఉండడు. మరి ఎక్కడుంటాడు? దిగ్మండలమునందు ఉంటాడు. ఎక్కడుంటారండి? దిగ్మండలం. దిగ్మండలం అంటే ఆకాశము భూమి కలిసే ప్రదేశాన్ని దిగ్మండలం అంటాం. ఓకేనా? ఆ ఆకాశం భూమి కలిసినటువంటి ప్రదేశాన్ని దిగ్మండలం అంటాం. ఆ దిగ్మండల ప్రాంతంలో సూర్యుడు ఉంటాడు. ఓకేనా? శీతాకాలంలో నదులు, చెరువులు, సరస్సులు, కాలువలు నీరంతా ఏమైందండి? గడ్డగడ్డ. ఆ జలాలన్నీ ఇప్పుడు ఏమవుతాయండి? వేసవిలో కరిగిపోయి నీరు ప్రవహించడం మొదలవుతుంది. ఓకేనా? మరి ఆ సమయంలో శీతాకాలంలో ఈ ప్రాంతాన్ని విడిచి వెళ్ళిన వారు జంతువులు, మానవులు మళ్ళా తిరిగి వస్తారా లేదా? ఏ కాలంలో తిరిగి వస్తారు? వేసవి కాలంలో తిరిగి వస్తారు. అలాగే శీతాకాలంలో మొక్కలు వేడిచే కప్పివేయబడ్డాయి. ఆ మొక్కల పైన మంచంతా ఇప్పుడు వేసవి కాలంలో ఏమవుతుంది? తొలగిపోయి విభిన్న రకాలైనటువంటి రంగులతో భూమి అంతా సస్యశ్యామలంగా సతతహరితంగా ఉంటుంది. ఆ సమయంలో ఎవరు తిరిగి వస్తారు? మళ్ళా పక్షులు తిరిగి వస్తారు. ఈ విధంగా ఆహ్లాదకరమైన వాతావరణము భూ ఉపరితలమంతా సస్యశ్యామలముగా ఆహ్లాదకరముగా ఏ ఋతువుల్లో ఉంటుంది? వేసవికాలం. ఏ ప్రాంతంలో? ధ్రువ ప్రాంతం. అక్కడక్కడ పండు ఇది పండ్లతో కూడినటువంటి వృక్షాలు ఉంటాయి. ఆ మంచు తొలగడంతో ఆ పండ్ల సేకరణ కూడా ఏ కాలంలో జరుగుతుందండి? వేసవిలో. ఇక్కడ నివసించే ప్రజలు వేటిని సేకరిస్తారు? పండ్లు సేకరణ. ఇది కాలాలు. ధ్రువ ప్రాంతంలో కాలాలకు సంబంధించినటువంటి. ఓకేనా? అటు ధ్రువ ప్రాంతంలో ఎన్ని కాలాలు ఉన్నాయండి? రెండు కాలాలు. ఒకటి శీతాకాలము, రెండు వేసవి కాలం. ఓకేనా? నెక్స్ట్ రెండు వృక్ష సంపద. వృక్ష సంపద. ధ్రువ ప్రాంతంలో వచ్చేటప్పుడు పెద్ద పెద్ద వృక్షాలు అనేవి ఉండవు. ధ్రువ ప్రాంతంలో పెద్ద పెద్ద వృక్షాలు అనేవి ఉండవు. ఒకవేళ ఉన్నా కానీ ఇక్కడ ఏర్పడేటటువంటి మంచు తుఫాన్లకు ఏమవుతాయండి? విరిగిపోతాయి. మంచు తుఫాన్లకు ఏమవుతాయి? విరిగిపోవడం జరుగుతుంది. అందుకని ఈ ప్రాంతంలో వచ్చినప్పటికీ భూ ఉపరితలం అంతా దేనితో కప్పివేయబడి ఉంటుంది చెప్పాలి? ఉపరితలం అంతా దేనితో ఉంటుంది? మంచుచే కప్పివేయబడి ఉంటుంది. మంచుచే కప్పబడి ఉంటుంది. అలా మంచుచే కప్పబడి ఉన్న ప్రాంతాన్ని, ఈ భూపరితలాన్ని ఫార్మా ఫ్రాస్ట్ అంటారు.
ఏమంటారండి? ఫార్మా ఫ్రాస్ట్ అని పిలుస్తారు. ఎక్కువగా ఇలాంటి డిఫరెంట్ వర్డ్స్ అడుగుతారండి. ఫార్మా ఫ్రాస్ట్ అంటే శాశ్వతముగా గడ్డకట్టిన మంచు. శాశ్వతముగా శాశ్వతముగా గడ్డ కట్టిన గడ్డ కట్టిన మంచురాయి, గడ్డ కట్టిన మంచురాయి. ఓకేనా? పెద్ద పెద్ద వృక్షాలు అనేవి ఉండవు. మంచు తుఫాన్లను బ్లెజర్డ్ అంటారు. ఆ మంచు తుఫాన్లు ఇరిగి పడిపోతాయి. భూపరితలం అంతా దేనితో కప్పివేయబడి ఉంటుంది? అలా కప్పివేయబడి ఉంటే దాన్ని ఏమన్నామండి? ఫార్మా ఫ్రాస్ట్ అంటాం. ఫార్మా ఫ్రాస్ట్ అంటే అర్థము శాశ్వతముగా గడ్డకట్టిన మంచురాయి. మరి ఈ ప్రాంతంలో చిన్న చిన్న పూల మొక్కలు ఉంటాయి. చిన్న చిన్న పూల మొక్కలు ఉంటాయి. చిన్న చిన్న పూల మొక్కలు ఉంటాయి. ఇక్కడ వచ్చేటప్పటికి ఎక్కువగా మంచుతోనే ఉంటుంది కాబట్టి కట్టెలు కూడా లభించవు. అందుకే ఈ ప్రాంతంలో నివసించే వాళ్ళు వండుకొని తినడం సాధ్యమవుతుందే? అందుకని ఏం చేస్తారు వీళ్ళు? ఆహార అలవాటు పచ్చి మాంసాన్ని తినటం అనేది. కానీ ముందు ముందు వచ్చే వాటికి అర్థమవుతుంది. ఓకేనా? ఇది వృక్ష సంపద. మరి ఇక్కడ ఉండేటటువంటి ప్రజలు, మూడో పాయింట్, ప్రజలు ధ్రువ ప్రాంతములో ఉండే ప్రజలను ఎస్కిమోలు అంటారు. ధ్రువ ప్రాంతంలో నివసించే ప్రజలను ఏమంటారండి? ఎస్కిమోలు అంటారు. ఓకేనా? ఎస్కిమో అంటే మంచు బూట్ల వ్యక్తి, మంచు బూట్ల వ్యక్తి అని అర్థం. మంచు బూట్ల వ్యక్తి అని అర్థం. ఎస్కిమో అంటే ఏంటండి? మంచు బూట్ల వ్యక్తి. ధ్రువ ప్రాంతంలో నివసించే ప్రజలను ఏమంటారంటే ఎస్కిమోలు అంటారు. ఎస్కిమో అర్థం ఏంటంటే మంచు బూట్ల వ్యక్తి అని అర్థం. ఓకేనా? మరి ఈ ఎస్కిమోలు ఏ విధంగా ఉంటారంటే బృందాలు బృందాలుగా ఉంటారు. ఎస్కిమోలు ఏ విధంగా నివసిస్తారండి? బృందాలుగా నివసిస్తారండి. వీళ్ళకి ఎస్కిమోలకు రెండు బృందాలు ఉన్నాయి. ఎస్కిమో బృందాలు ఎన్ని అంటే రెండు బృందాలు ఉన్నాయి. ఇన్యూట్, యుపిక్. ఇన్యూట్, యుపిక్ అనే రెండు బృందాలు ఉన్నాయి.
కాబట్టి ఎస్కిమోలు మనం సాధారణంగా మనం ఏంది ఆ కులము ఈ కులము ఆ వర్గము ఈ వర్గం అని చెప్పుకుంటాం కదండి. వాళ్ళు ఎస్కిమోలు బృందాలుగా నివసిస్తారు. ఆ బృందాలు కూడా ఎన్ని అంటే రెండండి, ఇన్యుట్, యుపిక్ అని అర్థం అండి. ఓకేనా? ఇక్కడ ఇన్యుట్ అన్న నిజమైన మనిషి, అసలైన మనిషి అని అర్థం. ఓకేనా? ఇన్యుట్ అంటే అర్థం ఏంటండి? నిజమైన మనిషి లేదా అసలైన ప్రజలు అని పిలుస్తారు. మరి మనకి పదహారు వందల యాభై రెండు భాషలు ఉన్నాయి. మనకి రాజ్యాంగం గుర్తించిన ఇరవై రెండు భాషలు ఉన్నాయి. మరి వీళ్ళు కూడా మాట్లాడుకునే భాషలు ఉండాలి కదండి. కాబట్టి ఎస్కిమోలకు సంబంధించినటువంటి భాషలు మూడు ప్రధాన భాషలు ఉన్నాయి. ఎస్కిమోలకు మూడు ప్రధాన భాషలు ఉన్నాయి. అల్లియిట్, అల్లియిట్, యుపిక్, యుపిక్, ఇన్యుపిక్, ఇన్యుపిక్. ఇలా మూడు భాషలు. ఏమిటండి? అల్లియిట్, యుపిక్, ఇన్యుపిక్. ఇక్కడ చూడండి, రెండు భాషల బృందాలు ఒకే పేరు ఉంది చూడండి. జాగ్రత్తగా అడిగిన సందర్భాన్ని చూసుకోవాలి. ఇక్కడ అత్యధికంగా మాట్లాడే భాష ఏదంటే ఇన్యుపిక్. అత్యధికంగా పశ్చిమ అలస్కా ప్రాంత ప్రజలు ఎక్కువగా మాట్లాడతారు. పశ్చిమ అలస్కా ప్రాంత ప్రజలు మాట్లాడే భాష ఏంటంటే ఇన్యుపిక్. నైరుతి అలస్కా ప్రాంత ప్రజలు మాట్లాడే భాష కొద్దిగా యుపిక్ లేదా అల్లియిట్. నైరుతి అలస్కా ప్రాంత ప్రజలు మాట్లాడతారు యుపిక్ కానీ అల్లియిట్ తక్కువగా. ఎక్కువగా మాట్లాడే భాష ఏదంటే అత్యధికంగా ఎస్కిమోలు మాట్లాడే భాష ఇన్యుపిక్. అత్యధికముగా మాట్లాడే భాష ఏదంటే ఇన్యుపిక్. మాట్లాడే భాష ఏదంటే ఇన్యుపిక్. ఓకేనా? ఇందులో కూడా అనేక మాండలికలు ఉంటాయి, అనేక యాసలు ఉంటాయండి. కానీ వీళ్ళకి ప్రత్యేకంగా ఈ లిపి అని గుర్తించలేకపోయారండి నేటికి కూడా. కాబట్టి వీళ్ళకున్న భాష ఏమిటి అండి? అల్లియిట్, యుపిక్, ఇన్యుపిక్. గుర్తుపెట్టుకోవడానికి షార్ట్ అండి, అల్లుడు యాపిల్ ఇచ్చింది అంటే డిఫరెంట్ వర్డ్స్ వస్తాయి కానీ కొన్ని అయినా గుర్తుపెట్టుకోవచ్చు. అల్లుడు యాపిల్ ఇచ్చింది, ఎవరికి ఇచ్చాడని క్వశ్చన్ మార్క్. అల్లుడు అంటే అల్లియుట్ అండి, ఈ యాపిల్ అంటే యుపిక్ అండి, ఇచ్చానంటే ఇన్యుపిక్ అండి. ఓకేనా? ఈ విధమైనటువంటి భాష. మరి వీరికి సంబంధించినటువంటి జనాభా వీరు బృందాలుగా నివసిస్తారని చెప్పాం కదండి. ఒక ప్రతి బృందము ప్రతి బృందము ఇరవై ఐదు నుండి నలభై ఐదు మంది సభ్యులుగా ఒక్కొక్క బృందం ఉంటారు. ప్రతి బృందం ఎంత ఉంటారండి? ఇరవై ఐదు నుంచి నలభై ఐదు మంది ఉంటారు. పశ్చిమ అలస్కా నందు ఐదు వందల మంది కలిసి బృంద సభ్యులుగా నివసిస్తారు. ఏ ప్రాంతం అండి? పశ్చిమ అలస్కా నందు ఐదు వందల మంది బృంద సభ్యులుగా నివసిస్తూ ఉంటారు. ఓకేనా? ఇలా ఈ వచ్చేటప్పటికన్నీ సుమారుగా సైబీరియా ప్రాంతంలో రెండు వేల మంది నివసిస్తూ ఉన్నారండి. సైబీరియా ప్రాంతంలో ఎంతమంది నివసిస్తున్నారండి? రెండు వేల మంది నివసిస్తున్నారండి. ఆ తర్వాత అలస్కా నందు వచ్చేటప్పటికి ఇరవై రెండు వేల మంది సుమారుగా నివసిస్తున్నారండి. తర్వాత గ్రీన్లాండ్ నందు సుమారుగా నలభై మూడు వేల మంది నివసిస్తున్నారండి. కెనడా నందు సుమారుగా ముప్పై వేల మంది దాకా నివసిస్తున్నారు అంచనా ప్రకారం. కొంచెం డేటా తీసేసాడు ఇప్పుడు కొత్త బుక్లో, కానీ పాత డేటా. ఇలా నివసిస్తూ ఉన్నారు. ప్రతి బృంద సభ్యులు ఎంతమంది ఉంటారండి? ఇరవై ఐదు నుండి నలభై ఐదు మంది నివసిస్తూ ఉంటారు. ఓకేనా? ఇక్కడ మనకు వచ్చేటప్పటికి జనాభా చెప్పుకున్నాం. తర్వాత వారి యొక్క జీవన విధానం, వారి జీవన విధానం జీవన విధానం అంటే లైఫ్ స్టైల్. మీదేది ప్రొఫెషనల్ టీచింగ్ కాబట్టి పాఠం చెప్పడం మీ ప్రొఫెషనల్. వీరి జీవన విధానం ఏంటంటే ఇక్కడ ఏం జరిగింది చూడండి. శీతాకాలంలో ఏమైంది? అన్ని గడ్డ కట్టడం పోతే ఏం చేశారు? ఈ ప్రాంతాన్ని వదిలి వేరే ప్రాంతానికి వెళ్ళారు. మళ్ళీ ఆ ప్రాంతంలో సరిగా లేకపోతే ఆ ప్రాంతాన్ని వదిలి మరో ప్రాంతానికి వెళ్తారు. అంటే ఏం జరుగుతుంది ఇక్కడ? ఇక్కడ జీవన విధానం సంచార జీవన విధానం. ఏమండి? సంచార జీవన విధానం అంటే వీరి యొక్క జీవన విధానము సంచార జీవనం. ఒక ప్రాంతంలో ఆహారం లభించకపోతే ఆ ప్రాంతాన్ని వదిలివేసి మరో ప్రాంతానికి వెళ్ళడం జరుగుతుంది. కాబట్టి వీరి యొక్క సంచార జీవనం. వీళ్ళు సంచార జీవనంగా పదకొండు వందల కిలోమీటర్లు ప్రయాణం చేస్తారు. వీళ్ళు సంచార జీవనం ఎలా ఉంటుందండి? పదకొండు వందల కిలోమీటర్లు ప్రయాణం చేస్తారు. ఐదు వేల సంవత్సరాలకు పూర్వము.